చూడు పిన్ని, మీకు చెప్పేంత పెద్దోన్ని కాదు. ఒకే కడుపులో పుట్టి రక్త సంబంధం ఉన్నోళ్ళు కూడా ఆస్తి కోసం, డబ్బు కోసం, భూమి జాగల కోసం గొడవలు పడి విడిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఏ సంబంధం లేని వీళ్ళు అన్న చెల్లెల్లా కలిసి ఉంటే తప్పేముంది? మీకెందుకు తప్పనిపిస్తుంది? పిన్ని, ఏం సంబంధం ఏం సంబంధం అని అపార్థం చేసుకుని అనుమానపడుతున్నారే. కట్టుకున్న భర్తను నాకు లేని అనుమానం మీకెందుకు? అయినా రక్త సంబంధం ఉంటేనే రాఖీ కట్టుకోవాలా? అన్నా అని ఆప్యాయతగా పిలిచిన వాళ్ళు రాఖీ కట్టుకోవద్దా? వాళ్ళ అన్న చెల్లెలు గారా? నన్ను కట్టుకున్నప్పటి నుంచి నా భార్య తలుచుకోని రోజు లేదు. ఎప్పుడెప్పుడు అన్నని కలుద్దామా, ఎప్పుడెప్పుడు రాఖీ కడదామా అని ఎదురు చూసింది. వాళ్ళిద్దరి మధ్యలో అన్నా చెల్లెలు అనే స్వచ్ఛమైన బంధం ఉంది కాబట్టి నేను అంత దూరం నుంచి తీసుకొని వచ్చిన. మీ మనసులో ఏమైనా దురుద్దేశం ఉంటే దయచేసి తీసేయండి. ఇప్పటికైనా వాళ్ళని అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోకండి. రాఖీ కట్టి కట్నం కోసం ఆశపడొచ్చింది అంటున్నారు కదా, నా భార్య ఆశపడింది కట్నం కోసం కాదు, అన్న అనే బంధం కోసం. నా భార్య గురించి మీకు అర్థం కాకపోవచ్చు, కానీ నా భార్య ఏందో నాకు తెలుసు.
అర్థం కాదు బావా, అర్థం కాదు. దానికి తోడబుట్టినోళ్ళు లేకున్నా చిన్నమ్మ కొడుకు ఉన్నాడు కదా, ఇంకెక్కడ అర్థం అవుతుంది?
అయ్యో, అంత మాట అనకు. ఇదంతా నాకు తెలియక అపార్థం చేసుకొని అనుమానపడ్డా, నాది తప్పే. స్వప్న, నేను అన్న మాటలు మనసులో పెట్టుకొని నువ్వు బాధపడకు. నిన్ను అనుడు నాది పొరపాటే.
నువ్వు అట్లా మాట్లాడట్లా తప్పేం లేదు వదినే. ఇప్పుడున్న జనరేషన్లో మనసులో ఒకటి పెట్టుకొని నోటి నుంచి ఒక మాట మాట్లాడతారు. నువ్వు అట్లా ఆలోచించుట్లా తప్పేం లేదు.
నీది ఎంత మంచి మనసు స్వప్న. నేను ఇన్ని మాటలు అన్నా, నిన్ను అనవసరంగా బాధ పెట్టినా, నన్ను క్షమించు స్వప్న. మీ ఇద్దరి మధ్య ఏ బంధమో నాకు అర్థమైంది.
ఇప్పటికైనా మా చెల్లెతో రాఖీ కట్టనిస్తావా కట్టనియవా?
ఇంత జరిగినాక కూడా కట్టనీయకపోతే నా అంత మూర్ఖురాలే లేదు.
బిడ్డ, ఇంటికి పోదాం పారి, ఇంటికాడ కడదు రాఖీ. పా బిడ్డ.
స్వప్న.